జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కంద పద్యములు 131, 132. అందరి కల నీ కలె కదా, అందరు నీ కలను వచ్చి అగుపడిపోవున్. కందువు గద నిన్నట్లనే మందమతి గనగదోయి మరిలేననుచున్. ఆకాశమనిన శూన్యం మాకాశం బనిన సగుణమాకాశమనన్. కాకి వలె నల్ల రూపుది ఆకాశము మితములో ననగుండుజుమీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 131వ కందపద్యం. నాయనా శిష్య, నీకు ఇంకొక విషయం చెప్తాను నాయన, స్వప్న దృష్టాంతాన్ని గురించి. అందరి కళ నీ కలే కదా, అందరూ నీ కలను వచ్చి అగుపడిపోవన్ కందువు కదా, నిన్నట్లనే మందమతి కనగదోయి మరి లేననుచున్. ఇక్కడ శిష్యుని హెచ్చరిస్తున్నారు, మందమతి అంటున్నారు. ఎందుకని? త్వరగా గ్రహించలేకుండా ఉన్నాడు కావున ఇంతగా చెప్పవలసి వస్తుంది కాబట్టి మందమతి అన్నాడు. ఏమంటున్నాడు? అందరి కళ నీ కలే కదా, అందరూ నీ కలను వచ్చి అగుపడిపోవన్. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. అందరి కళ నీ కలే అంటే నీకు వచ్చిన కళ నీ కలలోకి వచ్చినటువంటి వారికి రాదు, వారికి నీకు వచ్చిన కలే రాదు. కానీ అందరూ నీ కలలోకి వస్తున్నారు. అన్ని అవి వస్తువులు కావచ్చు, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, ఏవైనా కావచ్చు. వాటికి రావట్లేదు కళ. కళ వచ్చింది ఎవరికి? నీకే. నీకు వచ్చి అగుపడిపోతున్నాయి సమస్తం కూడా స్వప్నంలో. వాటన్నిటి నువ్వు చూస్తున్నావు కదా. నిన్ను కూడా తద్విధానంగానే కనగదోయి అలా దర్శించు నాయనా.
అలా దర్శించినట్లయితే ఇక నేను లేను అనేటువంటి దానికి నీకు ఆలస్యం ఎందుకు? దీనిలో అర్థం కానటువంటి విషయం ఏమున్నది? ఆ విధంగా దర్శించినట్లయితే ఎలా? అందరి కలలో నీవు లేవు, కానీ నీ కలలో అందరూ ఉన్నారు. తద్విధానంగానే వారు ఏ విధంగా వచ్చి అగుబడిపోతున్నారో వారిని చూస్తున్నావు కదా నీవు, మరలా మేల్కంటే లేరు కదా. అదే ఈ ప్రపంచము, పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచమంతా అలాంటిదే అని నిన్ను ఆ విధంగా నీవే కనాలి. నీ కలలో వచ్చిన వారు ఏ విధంగా లేకుండా పోతున్నారో నీవు కూడా ఈ కలలో, ఏ కలలో గురువు ద్వారా మేలుకొన్న పిమ్మట కన్నట్లయితే లేవు నాయన అక్కడ, అప్పుడు లేను అనేందుకు చెల్లుతుంది శిష్య. తదుపరి 132వ కందపద్యం. నాయన శిష్య, ఆకాశమనిన శూన్యం బాకాశంబనిన సగుణమాకాశమునన్ కాకివలె నల్ల రూపిది ఆకాశము మితములోన ననగుండు జుమి. ఏమంటున్నారంటే ఇక్కడ ఆకాశమనిన శూన్యం బాకాశంబనిన సగుణమాకాశమనన్ కాకివలే నల్ల రూపుది. ఇది ఎలా అంటే నల్ల కాకి రూపుది. ఎందుకని చెప్తున్నారు నల్ల కాకి అని? దాని వర్ణం అలాంటిది. ఆ సునీలము ఏదైతే ఉన్నదో అది కారు నలుపు, అదే ఆకాశం. అందుకే చెప్తున్నారు ఆకాశమనినా శూన్యం. అందుకే ఆకాశం గగనం శూన్యం అంటారు. ఏమీ లేనిది అది, అన్నిటికీ అవకాశం ఇచ్చేటువంటి ఆవరణం అది. ఆకాశమనిన సగుణము అంటే శబ్ద రూపము కలిగినటువంటిది, శబ్ద గుణము కలిగినటువంటిది ఆకాశం. శబ్దగుణము కలిగినటువంటిది కావుననే దాని నుండి మిగిలినటువంటి తన్మాత్రల ద్వారా మిగిలిన నాలుగు భూతములు ఏర్పడ్డాయి. అది ఎలా ఉంటుంది? ఏ రూపము దానిది? దాని వర్ణమేటి? సునీలం. అందుకే కాకి వలె నల్ల రూపుది అంటున్నారు. సరే, ఆకాశము మితములోన ననగుండు జుమి, అది ఎలా ఉన్నది? అది మితములో ఉన్నది, అది అపరిమితము కాదది, మితరహితం కాదది, అది మితంలోనే ఉన్నది, ఒక ఆవరణములో ఉన్నది. అది నిన్ను కేంద్రముగా చేసుకుని నీ ఆవరణంలో ఉన్నది శిష్య. ఇది ఎలా ఉంటుందంటే పగలు చూస్తే తెల్లగా ఉంటుంది, రాత్రి చూస్తే నల్లగా ఉంటుంది. చాలామంది అంటే సరిగా గురు శిష్య న్యాయముగా నిజ గురు బోధను ఎరుగనటువంటి వారు ఆ భూత మిశ్రమ బయలైనటువంటి పగలు తెల్లగా రాత్రులు నల్లగా ఉండబడేటువంటి దాన్నే బయలనేటువంటి భ్రాంతితో ఉంటారు శిష్య. అంటే ఎదురుగా ఏదైతే తెల్లగా నల్లగా కనిపిస్తూ ఉంటుందో దానిని పరిపూర్ణమని సంజ్ఞ చేసేటువంటి వారు కూడా ఉన్నారు నాయన. అయితే అది ఎక్కడిది? మితములో ఉండబడేటువంటిది నాయన. అది తన్మాత్రలు ఉన్నాయి శిష్య దాంట్లో. ఎలా నేను చెప్తున్నాను కదా నాయన, నీకు చెప్పేటప్పుడు నా మాట నీకు వినిపిస్తుంది అంటే కారణం ఏంది? అక్కడ శబ్ద తన్మాత్రలు నిన్ను చేరుతుంది. అలానే మనం కూర్చొని ఉన్నాం కదా, కూర్చొని ఉన్నప్పుడు ఆ వీచే గాలి ఏదైతే స్పర్శ ఉన్నది, ఆ స్పర్శ వచ్చేదానికి అవకాశం ఏది ఇచ్చింది? ఆ కాకి వల్ల నల్ల రూపుదే ఇస్తూ ఉన్నది. అంటే నేను నీకు కనిపిస్తున్నాను అగ్ని మాత్ర ద్వారా. అట్లనే రసం జలమాత్ర, గంధం పృథ్వీ మాత్ర, ఇవి ఉన్నవి కదా. ఇవన్నీ దేనిలో ఉన్నవి? ఈ మితమైనటువంటి దానిలోనే ఉన్నాయి, ఈ సగుణంలోనే ఉన్నాయి. మనకు చక్కగా ఆకాశం యొక్క వివరణను 132వ కందపద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.